హలో అండి, నేను మీ Mounika. Welcome to my channel VR Cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ ఏమిటంటే prawns curry. అదేనండి రొయ్యల కూర. ఈ కర్రీ చాలామందికి చాలా ఫేవరెట్ కర్రీ. అయితే ఇది వండుతున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రుచితో వస్తూ ఉంటుంది. అలా ఈసారి మీకు అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేయండి. అయితే ఇప్పుడు ప్రాసెస్కి వచ్చేద్దాం. రొయ్యలను అయితే శుభ్రపరచుకొని పక్కన పెట్టేసుకోవాలి ముందుగా. తర్వాత ఇలా ఒక బాండిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అలాగే 3 పచ్చిమిర్చి తరిగి వేసుకోండి. ఇలా వేసుకున్న వాటిలో కొంచెం ఉప్పు, పసుపును కూడా వేసుకోండి. నేను ఇందులో రాళ్ళ ఉప్పునైతే వేసుకుంటున్నాను. రాళ్ళ ఉప్పు వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సాల్ట్ వేసిన కర్రీకి, రాళ్ళ ఉప్పును వేసిన కర్రీకి టేస్ట్ చాలా డిఫరెన్స్ వస్తుంది. ఇలా ఉప్పు పసుపు వేసుకు వేయించుకుంటున్న ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. నేను దీనికోసం 2 మీడియం సైజ్ టమాటాలను అయితే తీసుకున్నాను. ఈ టమాటా ముక్కల్ని కూడా బాగా మగ్గనిచ్చుకోండి. అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఖచ్చితంగా మగ్గించుకోవాలి. బాగా లో ఫ్లేమ్ అయితే మీకు బాగోదు, చాలా టైం తీసేసుకుంటుంది. మీడియం ఫ్లేమ్ అయితే సరిపోతుంది. ఇలా టమాటా ముక్కలన్నీ మగ్గిన తర్వాత ఇందులో మీరు 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి రొయ్యల కర్రీలో కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే మనకి రొయ్యల కర్రీలో రొయ్యలు అనేవి నీచు వాసన వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ క్వాంటిటీ పడాల్సిందే. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఈ ప్రాన్స్ అన్నిటిని కూడా మనం ఈ కర్రీలోకి అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోండి. బాగా మనం విడిగా కూరగాయ ముక్కలు కలిపినట్టు కాకుండా సున్నితంగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఎందుకంటే రొయ్యల్లోంచి కొంచెం వాటర్ అనేవి వస్తాయన్నమాట. ఆ వాటర్ వచ్చి పూర్తిగా ఇంకిపోయే వరకు కూడా మీరు రొయ్యల్ని ఇంకేమీ వేయకూడదు. అలా వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోయిన తర్వాత మాత్రమే ఇలా నేను చూపిస్తున్నట్టుగా 2.5 స్పూన్లు కారాన్ని వేసుకోండి. అలా చేసినట్టయితే మీకు ఈ కర్రీ నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇలా కారం వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అందులో వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వరకు వేసుకోండి. వేసి వాటర్ మరుగుతున్నప్పుడు మనం దీంట్లోకి ముద్ద మసాలా అనేది వేసుకుంటాము. అంటే మసాలా పేస్ట్ మనం రెడీ చేసుకోవాలి. దానికోసం మనం ఒక మిక్సీ జార్లో ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలక్కాయ, అలాగే కొబ్బరి ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాం. ఇలా చేసుకున్న పేస్ట్ని అయితే మనం ఇందులో వేసుకోవాలి.
నాకు దీంట్లో దాదాపు 5 నుంచి 6 స్పూన్ల మసాలా పేస్ట్ అయితే పట్టింది. ఇది ఫ్రెష్గా నూరుకొని వేసుకున్నట్టయితే మీకు కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ కొబ్బరి ఫ్లేవర్ అనేది రొయ్యలకి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. కర్రీ చాలా బాగుంటుంది. ఇలా వేసి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఉడకనివ్వండి. మనకి గ్రేవీ కొంచెం లూజ్గా ఉన్నప్పుడు, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు సాల్ట్ అది చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడే అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దాన్ని అలాగే నిదానంగా ఉడకనివ్వండి. ఇంకొంచెం దగ్గర పడి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం దీనిపైన కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని దింపేసుకోవడమే. అంతేనండి, రొయ్యల కర్రీ వండడం చాలా సింపుల్. అండ్ అలాగే ఈ ప్రాసెస్లో చేసినట్టయితే మీకు కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. చూసారు కదా మన వీడియో ఎలా అనిపించింది? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. Thank you.